పండుగ అయినా పబ్బమైనా మంచైనా చెడైనా ఆన్నే ఉంటారు మన పోలీస్ అన్నలు. ఇక వాళ్ళకు కూడా ఎంజాయ్ చేయాలి, పండుగ సంబరం మురుసుకోవాలని ఉంటుంది కదా. ఇక తెలంగాణ మొత్తం ఆషాఢ మాసం వచ్చిందంటే బోనాల జోరైనా. ఇక పబ్లిక్ను అటు ఇటు వాళ్ళను సౌదాయించుడే సరిపాయే. ఇక వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి కదా. అందుకే ఆఖరి బోనాల రోజు ఇట్లా చిందేసిర్రు మన పోలీస్ అన్నలు, పోలీస్ అక్కలు. సుడు రూపాయి ఎంత ముద్దుగా ఆడుతున్నారో. అగో పోలీస్ అక్కలు చూడు ఎంత ముద్దుగా ఎగురుతున్నారో. పోలీస్ అక్కలు ఎగురుతుంటే మహిళా లీడర్లు వచ్చి కూడా వాళ్ళు కూడా ఎగురుతున్నారు. ఇక అంతలోనే పోలీస్ అన్నలు కూడా వచ్చి స్టెప్పుల మీద స్టెప్పులు అదరగొడుతున్నారు. పోన్రి ఫుల్ జోస్తో ఎగురుతున్నారు కదా. నెల రోజుల నుంచి మరి బందోబస్తులనే ఉండే. ఇక bonalu అయిపోబట్టే మళ్ళీ దొరుకుతుంది, మళ్ళీ ఏడ దాకా వేడి చేయాల్సిందే అని చెప్పేసి ఇక పాట వస్తుంటే ఏస్తున్నారు చూడు. ఇక అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా మంకాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా. అబ్బా పబ్లిక్ తో కలిసి ఎగురుతున్నారుగా, ఎంత ముద్దుగా ఎగురుతున్నారు. ఆ ఎయ్ ఎయ్ ఆ ఎయ్ మస్తు సంబరం అనిపిస్తుందిగా అదనలా.